చూద్దాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధికి కలగచేయువాడు ఆయనే. చాలు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, బలహీనులకు లేదా శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడు ఆయనే. ఎవరు సొమ్మసిల్లిన వారు, ఎవరు బలహీనపడిన వారు అంటే ప్రతి మనుష్యుడు సొమ్మసిల్లిన వాడే, ప్రతి మనిషి బలహీనుడే కాదంటారా? ఎన్నో విషయాలలో మనిషి సోలిపోతూనే ఉంటాడు, ఎన్నో రకాలుగా మనిషి బలహీన పడుతూనే ఉంటాడు, నిరాశ పడుతూనే ఉంటాడు, అధైర్యపడుతూనే ఉంటాడు, కలత చెందుతూనే ఉంటాడు. ప్రతి దినము సవాలు వెంబడి సవాలు, ప్రతికూలత వెంబడి ప్రతికూలత, అనానుకూలత తర్వాత అనానుకూలత, ఇలా మనిషి జీవితంలో ప్రతి దినము ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూనే ఉంటాం. మరి ప్రాముఖ్యంగా విశ్వాసులైన వారి జీవితాల్లో దుష్టుడు అనేకమైన సంఘటనల మధ్యకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అనేక సార్లు మనల్ని బంధించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అనేక సార్లు మన జీవితాన్ని నిరాశ వైపుకు నెట్టేసేటువంటి పరిస్థితులు చేస్తూ ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో తన బిడ్డలతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, బలహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడు ఆయనే. సాతానుడు నిన్ను ఎంత తొందర పెట్టినా, నిన్ను ఎంత నిరాశపరిచే ప్రయత్నము చేసినా దేవుడు ఏమంటాడో తెలుసా? నేను నిన్ను బలపరుస్తానని అంటాడు, నేను నిన్ను ధైర్యపరుస్తానని అంటాడు. అందుకని ఇందాక పాడుకున్న పాటలో కూడా ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే కదా. ఒంటరి వాడు 1000 మంది అన్నాడంటే ప్రభు తన బిడ్డలతో మాట్లాడేటువంటి శక్తి విధానం చూడండి. మనం ఏమనుకుంటామంటే నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒక్కడనే ఉన్నాను, నాకు కుడి వైపుకు కానీ ఎడమ వైపుకు కానీ సహాయం చేసేవారు ఎవరూ లేరు, మనుషులందరూ నన్ను విడిచిపెట్టేశారు, మనుషులందరూ నన్ను నిందిస్తున్నారు, మనుషులందరూ నన్ను తృణీకరిస్తున్నారు, మనుషులందరూ అవమానపరుస్తున్నారు, నేను ఒక్కడనే ఈ జీవితాన్ని నెట్టుకొని వస్తున్నాను, నేను ఒక్కడనే భారాన్ని మోస్తున్నాను, నేను ఒక్కడనే ఈ వేదన అనుభవిస్తున్నాను, నాకంటూ ఎవరూ లేరు అని మనల్ని మనము చూసుకునే విధానం అలా ఉంటుంది. అయితే దేవుడు ఏమంటాడంటే నువ్వు ఒంటరివి కాదు, You are not alone. నీ దగ్గర ఎంత బలం ఉందో తెలుసా? నీ దగ్గర ఎంత సామర్థ్యం ఉందో తెలుసా? It is equal to 1000 men. మీలో ఒంటరి అయిన వాడు 1000 మందితో సమానము. దేవునిని కలిగిన వ్యక్తి, దేవుని సన్నిధిని కలిగిన వ్యక్తి, దేవుని సహాయాన్ని పొందుకునే వ్యక్తి, దేవుని పైన ఆధారపడేటువంటి వ్యక్తి యొక్క సామర్థ్యము is equal to 1000 men. 1000 మంది ఉన్న బలము క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన ఒక్కనికి దేవుడు అనుగ్రహిస్తాడు, ఒక్కనికి దేవుడు దయచేస్తాడు. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు విశ్వసిస్తున్నావా? ప్రభువా, నీవు నాకు 1000 మందితో సమానమైన బలాన్ని ఇవ్వగలవు. నేను ఒంటరిని కాదు. I'm not alone. Of course నా చుట్టూ ఏ మనుషుడు లేకపోవచ్చు, కానీ నీవు నన్ను విడిచిపెట్టేటువంటి దేవుడవు కాదు. నీవు నన్ను బలహీనతలకు అప్పగించేటువంటి దేవుడవు కాదు. You have to believe it. నువ్వు దాన్ని విశ్వసించాలి. అందుకనే ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు దేవుడు, సొమ్మసిల్లిపోయావా? సొమ్మసిల్లిన వారికి బలమును కలగచేసేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసేవాడు ఆయనే. నా ప్రేమేటువంటి వారలారా, ఈ స్థితిలోనే దావీదు ఒక మాట అంటాడు. ఏంటో తెలుసా? చూడండి, కీర్తనల గ్రంథము 27వ కీర్తన, కీర్తనల గ్రంథము 27వ కీర్తన 4వ వచనమా? యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, యెహోవా ప్రసన్నతను చూచుటకును, అది మాట కాదు, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్తాను. కీర్తనల గ్రంథం 27వ కీర్తన 13వ వచనం. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుకొనునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదునో? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. చాలు. ఏమంటున్నాడు దావీదు ఇక్కడ? సజీవుల దేశములో, ఎక్కడంట? సజీవుల దేశములో యెహోవా దయను నేను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమైపోవుదును? నేనేమైపోవుదును అంటే మనిషి బ్రతకలేడు. దావీదు యొక్క స్థితి ఎలా ఉందంటే, ఈ సజీవుల భూమి పైన దేవుని యొక్క దయ, దేవుని యొక్క సహాయము నా మీదకి లేకపోతే, దేవుని యొక్క కృప నాకు దొరకకపోతే నేనేమైపోవుదునో నాకు తెలియదు, నేనేమైపోతానో నాకు తెలియదు. ఎందుకంటే నా చుట్టూ దుష్ట మృగాలు చుట్టుకొని ఉన్నాయి, క్రూరమైన తోడేలు నా చుట్టూ చుట్టుకొని ఉన్నాయి. నన్ను చీల్చివేసేదానికి, నన్ను పాడు చేసేదానికి, నన్ను నష్టపరిచేదానికి, నన్ను పాతాళంలోనికి పంపేదానికి, సజీవుల దేశంలో ఉండకుండా నన్ను నిర్మూలము చేసేదానికి దుష్టులు నా మీద చుట్టుకొని ఉన్నారు. దుష్టులు నా, అందుకనే 12వ వచనం చూడండి, అబద్ధ సాక్షులను క్రూరత్వము వెలగొక్కువారును నా మీదికి లేచి ఉన్నారు, నా విరోధుల ఇచ్చకు నన్ను అబద్ధ సాక్షులు లేచారు, క్రూర మృగములు లేచారు, దుష్టులు నా మీదకి లేచారు, చుట్టూ నన్ను పట్టి బంధించేటువంటి వ్యతిరేకమైన మనుషులు అనేకులు లేచారు. ఈ సమయమున దావీదు చెప్తున్న మాట ఏంటో తెలుసా? యెహోవా దయను నేను పొందుకున్నానన్న నమ్మకము నాకుంది. ఈ సజీవుల దేశములో అక్రూరులు, ఆ మూర్ఖులు నన్ను ఏమీ చేయకుండా దేవుని యొక్క కృప నన్ను కాపాడుతుందన్న నమ్మకం నాకుంది. ఒకవేళ ఆ నమ్మకము లేకపోతే నేనేమైపోవదును? ఈరోజు చాలామంది జీవితాల్లో ఆ నమ్మకాన్ని కోల్పోతున్నారు, ఆ విశ్వాసాన్ని కోల్పోతున్నారు. ప్రభువు నాకు బలాన్ని కలగజేస్తాడు, ప్రభువు నాకు సహాయాన్ని చేస్తాడని మనుషులను చూసి అధైర్యపడుతున్నారు. అదే నా ప్రియమైనటువంటి వారలారా, దేవుని ద్వారా జయాన్ని పొందుకునేటువంటి వ్యక్తులు లేదా దేవుని యొక్క సహాయాన్ని అర్థించుకోకుండా ఓడిపోయేటువంటి వ్యక్తులకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో తెలిసిన, they believe in God. వారు దేవుని యందు నమ్మిక ఉంచుతారు. నేను ఏమీ కాను, ఈ సజీవుల దేశములో ఈ భూమి పైన నేను దేవుని దయను పొందుకుంటాను. ఈరోజు బలహీన పడిపోతుంటే, నిరాశ పడిపోతుంటే, నా ప్రార్థనా జీవితం ఎలాగా, నా ఆత్మీయత ఎలాగా, నా పరిశుద్ధత ఎలాగా, నా పరిచర్య ఎలాగా, నా సంఘము ఎలాగా, నేను ఏ రీతిగా ముందుకు వెళ్ళగలను అన్నటువంటి నిరాశ కలిగితే దేవుడు చెప్పే మాట ఏంటో తెలుసా? నేను నిన్ను బలపరుస్తాను. నా ఆర్థిక ఇబ్బందులు, నా అనారోగ్య సమస్యలు, నా కుటుంబ సమస్యలు, ఈ కల్లోలములు, ఈ విరోధాలు, వీటన్నిటిని ఎలా అంటే దేవుడు ఏమంటాడంటే, నేను నిన్ను శక్తిని కలగజేస్తాను, నేను నీకు బలాభివృద్ధిని కలగజేస్తాను, నీవు భయపడనక్కరా లేదు. ఒకరోజు పౌలు భక్తుడు ప్రభు సన్నిధిలో మొరపెట్టాడంట. ఉత్తరవు రాలా, ప్రార్థన చేస్తున్నాడు, జవాబు రాలా. రెండొకసారి మరలా వెళ్ళి, ప్రభువా నాకు భయం వేస్తుంది, ప్రభువా నాకు దిగులుగా ఉంది, ప్రభువా నాకు చింతగా ఉంది, ప్రభువా ఇది నాకు ఇబ్బందిగా ఉంది అని మొరపెడితే ప్రభువు మరలా జవాబు ఇలా. మరొకసారి వెళ్ళాడు, ప్రభువా ఏంటి ప్రభువా నన్ను విడిచిపెట్టేశావా, నాకు దూరం అయిపోయావా, రెండు సార్లు ఇప్పటికి నేను ప్రార్థన చేశాను, అయినా నీవు నా ప్రార్థన ఆలకించట్లేదు, నాతో మాట్లాడు ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా అంటే అప్పుడు ప్రభువు పౌలుతో మాట్లాడేమన్నాడో తెలుసా? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం ఎన్నో వచనం, 12వ వచనమేనా, 9వ వచనం.
అందుకు నా కృప నీకు చాలును.
అందుకు నా దాని పై వచనం చదవండి. అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకొంటిని, అందుకు నా కృప నీకు చాలును.
నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
నువ్వు అంత ఫాస్ట్గా చదివితే నేను ఎట్లా తల్లి చదివేది? ఆల్రెడీ గొంతు పోతుంది కాస్త. బలహీనత యందు
శక్తి పరిపూర్ణమగుచున్నదని
నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
నాతో చెప్పెను.
కాగా
క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత
విశేషముగా నా బలహీనతల యందే
సంతోషముకు అతిశయపడుదును. బహు సంతోషముకు అతిశయపడుదును.
నాకు కలుగు సంతోషమందు నేను అతిశయపడుదును. చాలు, వినండి, మా పిల్లలు ఇంకా నేను బైబిల్ తీయకముందు తీసేస్తారు మీ గురించి. రైట్. ప్రేమైనటువంటి వాళ్ళరా, ఈ పౌలు భక్తుని యొక్క జీవితంలో అది బలహీనత, అది శోధన, అది ఇబ్బంది. పౌలుకు అది ఆటంకంగా ఉంది. పౌలు దానితో ఈ అనానుకూలతను ఎదుర్కొంటున్నాడు. అయితే దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, ఈ బలహీనత చూసావా నన్ను ఎంత ఇబ్బంది పెడుతుందో, ఈ బలహీనత చూసావా నన్ను ఎంత తొందర పెడుతుందో, ఇది చూసావా నాకు ఎంత ఆటంకంగా ఉందో. అనేక మంది పండితులు రకరకాలుగా ఈ బలహీనతను గురించి మాట్లాడతారు. ఏది ఏమైనా, ఏ బలహీనత అయినా మొత్తానికి అది పౌలు జీవితంలో ఆటంకంగా ఉంది, అది ఇబ్బందికరంగా ఉంది, ఆయాసకరంగా ఉంది. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? నా కృప నీకు చాలును, నీ బలహీనతల యందు నా శక్తి నీకు పరిపూర్ణము కలగజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు బలహీనుడు ఉండొచ్చు పౌలు, అది నీకు ఆటంకంగా ఉండొచ్చు, అది నీకు ఆయాసకరంగా ఉండొచ్చు. అయితే నా కృప ఏం చేస్తుందో తెలుసా? నీ బలహీనతలో నీకు ఎప్పుడు అవసరమో అక్కడ నా బలాన్ని నీకు సమృద్ధిగా అనుగ్రహిస్తుంది, నా శక్తి నీకు పరిపూర్ణము చేస్తుంది. కాబట్టి పౌలు అంటాడు, నా బలహీనతల ఎందే నేను అతిశయిస్తాను, నా బలహీనతలోనే నేను సంతోషిస్తాను. బలహీనతను బట్టి బాధపడట్లా, అధైర్యపడట్లా, కృంగిపోవట్లా. ఒకప్పుడు బాధపడ్డాడు, ఒకప్పుడు భయపడ్డాడు. ఎప్పుడు? దేవుని యొక్క శక్తి నాకుంది, దేవుని యొక్క వాగ్దానము నాకుంది, దేవుని యొక్క కాపుదల నాకుంది అని నమ్మకం ముందు భయపడ్డాడు. ఆ వాగ్దానము దేవుని దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? బలహీనత వచ్చిందా, నాకు భయం లేదు, నేను సంతోషిస్తా, ఎందుకంటే నా ప్రభువు నాకు సహాయము చేస్తాడు, నా ప్రభువు నన్ను బలపరుస్తాడు. ఈరోజు ఏ బలహీనత మధ్య ఇక్కడికి వచ్చావో, ఏ పరిస్థితిలో ఇక్కడికి వచ్చావో, నాకు భవిష్యత్తు ఉందా, నాకు నిరీక్షణ ఉందా, రాబోయే జీవిత దినాలు నాకు దీవెన కలగజేస్తాయా, సమాధానాన్ని కలగజేస్తాయా, నా జీవితంలో ఈ కష్టాలని దాటుకుంటానా అనేటువంటి ఒక నిరాశతో, ఒక వైరాగ్యముతో, ఒక ఇబ్బందికరమైన అనుకూలతల మధ్య నువ్వు దేవుని సన్నిధికి వచ్చింటే ఈరోజు ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిశ్చయముగా నేను నీకు బలమును కలగజేస్తాను, నిశ్చయముగా నీ బంధకాలు తెంచివేస్తాను, నిశ్చయముగా నీకున్న కష్టాలు తొలగిస్తాను, నిశ్చయముగా నేను నీకు సమాధానమును వృద్ధి కలగజేస్తాను. అది ఎలా ప్రభువా సాధ్యమవుతుంది? నాకు బలము లేదు, నాకు శక్తి లేదంటే దేవుడు ఏమంటాడో తెలుసా? నా బలము ఆ కార్యాన్ని జరిగిస్తుంది, నా శక్తి ఆ కార్యాన్ని జరిగిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు బంధింపబడ్డారు. ఇశ్రాయేలు ప్రజలు శత్రు దేశంలోనికి, శత్రువుల చేతిలోనికి చిక్కుకొని పోయారు. అటువంటి శత్రువుల చేతిలోనికి చిక్కుకుపోయిన ఇశ్రాయేలు ప్రజలతో ప్రభు తన ప్రవక్త ద్వారా మాట్లాడేమంటున్నాడో తెలుసా? చూడండి, జెకర్యా గ్రంథము 10వ అధ్యాయం 11, 12 వచనాలు చదవండి.
యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణిచివేయును, నైలు నది యొక్క లోతైన స్థలములను ఆయన ఎండ చేయును, అష్షూరీయుల అతిశయాస్పదము కొట్టివేయబడును, ఐగుప్తీయుల రాజదండమును పోగొట్టుకొందురు. నేను వారిని యెహోవా యందు బలశాలురుగా చేయుదును, ఆయన నామమును స్మరించుచు వారు వ్యవహరింతురు. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు ప్రజలు అష్షూరీయుల చేతిలో బందీలైపోయారు. ఐగుప్తు రాజదండము వారి మీద ఉంది. వారు ఆ బంధకము నుండి ఈ పైకి రావాలి అంటే అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, సముద్రము, దుఃఖ సముద్రము, దుఃఖములో మునిగిపోయారు. దుఃఖ సముద్రంలో వారు మునిగిపోయారు. వారికి ఉన్నటువంటి వారికి దుఃఖాన్ని కలగజేస్తున్నది ఎలాగుంది అంటే ఒక సముద్రాన్ని తలపిస్తుంది. ఒక సముద్రాన్ని దాటాలంటే ఎంత కష్టము, ఒక సముద్రంలో నుండి అటువైపుకు అద్దరికి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది. దుఃఖ సముద్రంలో ఉన్నారండి వీరు, దుఃఖ సముద్రంలో ఉన్నారు. అక్కడ దేవుడు అంటున్నాడు, నైలు నది ఎంత అగాధము, వారి దుఃఖము అగాధముతో పోల్చబడుతుంది. లోతైనటువంటి దుఃఖము, విశాలకరమైన దుఃఖము, వారి మీద ఐగుప్తీయుల యొక్క రాజదండం ఉంది. అయితే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? వాటిని నేను అణిచివేస్తాను, ఆ సముద్రపు పొంగును అణిచివేస్తాను, ఆ నైలు నదిని ఆరబెడతాను. అది ఎంత లోతైనా ఉండని కాక, అది ఎంత ఎత్తైనదైనా ఉండొచ్చు కాక, ఎంత విశాలమైనదైనా ఉండొచ్చు కాక, ఆ పొంగును అణిచివేసి దాన్ని ఎండపోచేసి దేవుడు అంటాడు, రాజదండమును తీసివేస్తాను. ఎలా ప్రభు ఇది జరుగుతుందంటే, ఇది నా బలము, ఇశ్రాయేలు నా బలము చేత ఇది జరిగిస్తారు. ఇశ్రాయేలు నా నామాన్ని స్మరించుట ద్వారా, నా నామాన్ని స్మరిస్తూ వ్యవహరించుట ద్వారా ఇది వారికి సాధ్యమవుతుంది అంటున్నాడు. నా ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో ఎంతటి ఎక్కలేని పరిస్థితి అయినా దేవుని నామమును నీవు స్మరిస్తున్నప్పుడు, ప్రభువా అని ఆయన వైపుకు నువ్వు ఎత్తినప్పుడు, ప్రభువా అని నువ్వు ప్రభువుని అర్థించినప్పుడు, ఆయన నీకున్నటువంటి ఎంత లోతైన బాధనైనా, ఎంత దుఃఖ సంద్రమునైనా అణిచివేయుటకు చాలిన శక్తి కలిగిన దేవుడని విశ్వసించు. పౌలుతో మాట్లాడిన దేవుడు అంటున్నాడు, నీ బలహీనతలలో నా కృపచేత నిన్ను బలవంతునిగా మారుస్తాను. ఆ అనుభవంలోనికి వచ్చిన నువ్వు కూడా అంటావు ఏంటో తెలిసిన, నాకు భయము లేదు, నాకు దిగులు లేదు, నాకు చింత లేదు, నాకు కలవరము లేదు. కారణం ఏంటంటే నా ప్రభువు నాకు సహాయకుడు, నా ప్రభువు నన్ను ఆదుకొనువాడు, నా ప్రభువు నన్ను లేవనెత్తువాడు, నా ప్రభువు నన్ను ప్రోత్సహించువాడు. మరలా చెప్తున్నాను, ప్రభువు నిన్ను ఎంత మాత్రము విడిచిపెట్టేవాడు కానీ కాదు, ఎంత మాత్రమైనా నిన్ను విడిచిపెట్టడు. సజీవుల దేశములో యెహోవా దయను పొందునన్న నమ్మకము నాకు లేకపోతే నేనేమైపోవదును అన్నాడు దావీదు. ఈరోజు నీ చుట్టూ ఏవి క్రూరమైనవిగా ఉన్నాయో, ఏవి నిన్ను అణిచివేసేటి కొరకు, ఆయాసపరిచే దాని కొరకు, ఇబ్బంది పెట్టేటువంటి కొరకు, అది మనుషులే లేచినా, రాజ్యాలే లేచినా, కుటుంబాలే లేచినా, నీ ఇంటి వారే లేచినా, లేదా సమస్యలే లేచినా, ఆ సుడిగుండాలన్నీ ప్రభువు అణిచివేస్తాడు. తన చిత్తాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఇట్టి దయ దేవుడు తప్పక నీ జీవితంలో నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. ఆఫ్ చేయి. తల వంచి కళ్ళు మూసుకుందాం.